ఆదివాసీల ఆరాధ్య దైవం, దేశంలోనే రెండో అతిపెద్ద గిరిజన వేడుకగా పేరొందిన నాగోబా జాతర సందడి మొదలైంది. ఇంద్రవెల్లి మండలం కేస్లాపూర్లో మంగళవారం సంప్రదాయ పూజల అనంతరం నాగోబా ప్రచార రథం బయలుదేరింది. పుష్యమాస నెలవంక దర్శనంతో ప్రారంభమైన ఈ వేడుకల్లో భాగంగా మెస్రం వంశీయులు 7 రోజుల పాటు వివిధ గ్రామాల్లో పర్యటించి జాతర ముహూర్తాలను ప్రకటించనున్నారు. ముఖ్యంగా ఈ నెల 30న గోదావరి జలం కోసం పాదరక్షలు ధరించకుండా మెస్రం వంశీయులు కాలినడకన బయలుదేరనున్నారు.
కేస్లాపూర్ నాగోబా దేవస్థానం మహాపూజ శుభ సందర్భంగా ఈరోజు శ్రీకారం చుట్టే కార్యక్రమంలో నిన్న నెలవంక కల్పించిన రెండవ రోజు రాత్రి కాలుమొక్కి ఈరోజు మా రథయాత్ర ప్రారంభ శుభ సందర్భంగా మా కెస్లాపూర్ నాగోబా పూజలు ప్రారంభం అవ్వాల్సిన సందర్భం. ఏదైతే ప్రతి సంవత్సరం పుష్యమాసం అమావాస్య రోజు మహాపూజ జరిగే కార్యక్రమానికి ఈరోజు మేము రథయాత్ర ప్రారంభించి గత మన 7 రోజులు బసలు చేస్తూ 7 రాత్రులు నిద్రలు చేసి 7 గ్రాములు తిరిగి 29 నాడు ఇక్కడ చేరుకుని 30వ తేదీ మంగళవారం రోజున మేము పాదయాత్రగా బయలుదేరి గంగాజలాన్ని స్వీకరించుటకై ఈరోజు నిర్ణయించడం జరిగింది. ఇక్కడ మిశ్రవంశులతో పాటు మా తెలంగాణ రాష్ట్రంలోని వివిధ రాష్ట్రాల పక్క మన ఛత్తీస్గఢ్, ఒరిస్సా, మహారాష్ట్ర నుంచి కూడా అధిక సంఖ్యలో మిశ్రవంశులే కాకుండా మా మహాభక్తులు రావడంతో దీనికి అనేక ఏర్పాట్లు చేయడానికి మిశ్రవంశులు మరి అలాగే త్వరలోనే గౌరవ కలెక్టర్ గారు, పిఓ గారు మరియు అధికారికంగా సమీక్ష సమావేశాలు నిర్వహించడానికి కూడా త్వరలోనే తేదీలు ప్రకటిస్తూ వచ్చిన భక్తులకు ఎటువంటి సౌకర్యాలు ఉండాలి, అసౌకర్యాలు కలగకుండా చూసే బాధ్యత మిశ్రవంశులది అలాగే ప్రభుత్వాలది కూడా ఉందనేసి ఈసారి అంగరంగ వైభవంగా పూజలు నిర్వహించడానికి.